దేవుడు సర్వాంతర్యామి అంటారు, అది తప్పు, అది సగం సత్యమే. దేవుడు సర్వజ్ఞుడు అంటాం, అన్నీ ఎరిగినవాడు, అది కూడా తప్పు, కొంతవరకే రైట్ అది. దేవుడు సర్వశక్తిమంతుడు, ఏదైనా చేయగలడు అంటాం, అది కూడా తప్పే, కొంతవరకే అన్నీ చేయగలడు ఆయన. ఇప్పుడు ఈ మూడు నేను మీకు వివరిస్తా. సర్వాంతర్యామి అంటే అంతటా ఉండేవాడు అని అర్థమే కదా. అంతటా ఉంటాడు ఆయన, మరి నరకంలో ఉంటాడా? ఉంటాడా? మరి సర్వాంతర్యామి ఎట్లాంటివి? దేవుడు లేని ప్రదేశం కనీసం ఒకటైనా ఉంది కదా ఈ బ్రహ్మాండంలో. దేవుడు లేని ప్రదేశం ఒకటి ఉంది కదా, అక్కడ పోయి దేవుడు ఉంటే వీళ్ళందరూ ఆయనను పోయి ఆయన దగ్గర పోయి మొత్తుకుంటే దేవుడు ఉన్న ప్రదేశం అది స్వర్గమే అవుతుంది, కానీ నరకం ఎలాగవుతుంది? అవ్వదు. కనుక దేవుడు అన్నీ ఎరిగినవాడు అనేది కూడా కొంతవరకే రైట్. ఎందుకంటే తీర్పు దినమున కొందరిని చూసి ఏమంటాడు? మీరెవరో నేను ఎరగను అన్నాడు. అన్నాడా లేదా? కనుక అన్ని ఎరుగును అనేది కూడా తప్పే. దేవుని గూర్చి తెలియదు జనాలకు, దేవునితో నడిస్తే తెలుస్తుంది. మిగతా వాళ్ళందరూ కవిత్వం చెప్తుంటారు, ఆహా ఓహో అని పైన కూర్చొని నవ్వుతుంటాడు తిక్కలోడు, అది కాదురా సంగతి ఆయన. అట్లాగే దేవుడు అన్నీ చేయగలడు అనేది కూడా కొంతవరకే రైటు. ఆయన అబద్ధం ఆడగలడా? అన్యాయం చేయగలడా? పాపం చేయగలడా? మరి కాబట్టి దేవుడు సమస్తము చేయగలడు అంటే తాను సృష్టించిన తన బిడ్డలకు వారి మేలు కొరకు, సుఖ సంతోషాల కొరకు ఏదేది అవసరమో అవన్నీ చేయగలడు అని అర్థం. దేవునికి స్తోత్రం కలుగును గాక. సర్వజ్ఞుడు అంటే తన ప్రజల మేలు కొరకు, సుఖ సంతోషాల కొరకు, ఈ విశ్వము యొక్క మేలు కొరకు దేనిని ఎరుగుట అవసరమో దానిని అంతటినీ ఎరుగుటకు శక్తిమంతుడు. ఏదైతే ఎరుగుట ఈ విశ్వానికి మంచిది కాదో దాన్ని కంప్యూటర్ నుంచి మెమరీ డిలెట్ కొట్టినట్టు డిలెట్ కొట్టేస్తాడు ఆయన. ముజే నయమాలు అంటాడు. కంప్యూటర్లో ఇన్ఫర్మేషన్ నువ్వు ఫీడ్ చేస్తావు, ఇది అవసరం లేదని కూడా డిలీట్ చేస్తావు కదా.
అట్లా సర్వజ్ఞత దేవుని బలహీనత కాదు, దేవుని బలం. తనకి ఇష్టం ఉన్నా లేకున్నా అన్నీ వచ్చి ఆ చెత్త చెదారం అంతా ఆయన తలకాయలో పోగుపడుతుందని కాదు. తనకి ఇష్టం ఉన్నా లేకున్నా, దేవుని డిస్క్రిప్షన్ లేకున్నా విశ్వంలో జరిగే చెత్త చెదారం అంతా వచ్చి ఆయన లోపల పడతా ఉండదు ఉండదు ఉండదు. అలాగా అవి నాకెందుకు నీకెందుకురా, ఎందుకు పనికిరాని సమాచారం. నా పరిశుద్ధమైన ప్రణాళికలు ముందుకు సాగడానికి, నా రూపంలో నేను సృష్టించిన నా బిడ్డలకు మేలు, ఉత్తమమైన మేలు జరగడానికి ఏ సమాచారం అవసరమో అది మాత్రం నాలోనికి రానిస్తా. మిగతాది వచ్చినా డిలెట్ కొట్టేస్తా. ఎవడన్నా వచ్చి అడిగితే అది నేను ఎరుగనే అంటాడు. సర్వజ్ఞుడు నేను ఎరుగను అంటాడు. దేవుడు సర్వజ్ఞుడంటే అన్నీ ఎరుగగలడు. ఏది ఎరగాలో, ఏది తెలుసుకొని ఉండాలో, ఏ జ్ఞానమును తనలో పర్మనెంట్గా ఉంచుకోవాలో, ఏ జ్ఞానమును డిలెట్ కొడితే విశ్వానికి మంచిదో అది కూడా ఎరిగిన వాడు సర్వజ్ఞుడు. దేవునికి స్తోత్రం. దేవుడు అంటే కరెక్ట్గా తెలిసిన నేను ఇప్పటిదాకా ఒక్కరిని కూడా చూడలేదు. అందుకని నేను చెప్తున్నా, అరే ఊరుకోరా బహ్వాస్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? దేవుడు అంతటా ఉంటాడంట. ఏంది అంతటా ఉండేది? అంతటా ఉండడు. అంతటా ఉండేవాడైతే ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడుకొందురో అక్కడ ఉంటాడు ఎందుకంటాడు? అంతటా ఉండేది ఏంటిది? ఆయన కళ్ళు కాంపౌండ్లో, భోగం కొంపలు అన్నిట్లో ఉంటాడు ఆయన. మరి ఇప్పుడు ఇక్కడ గుడి ఎందుకు, ఆరాధన ఎందుకు? ఆయన అంతటా ఉండగలిగే శక్తి కలిగిన వాడు. He is able to be everywhere. కానీ ఎక్కడ ఉంటే మంచిదో అది సెలెక్ట్ చేసుకొని అక్కడ ఉంటాడు. I can't be otherwise. అంతటా ఉండాలి కనుక ఉంటున్నాయి, కానీ నేను ఉండకుండా ఉండటం నాకు చేత కాదన్నాడు ఆయన. కొన్ని చోట్ల నేను లేకపోతే మంచిది అనుకుంటే అక్కడ నుంచి విత్డ్రా అయిపోతాడు. ప్రెసెన్స్, తన సన్నిధిని విత్డ్రా చేసుకోగలుగుతాడు. ఆయన దేవుడు, అంత గొప్ప దేవుడు. కాబట్టి ఎవరి మీదనన్నా మనకు కోపం వచ్చిందనుకోండి, కోపం వస్తే ఇంకా ఎప్పుడు కోపమే ఉంటుంది, ఇంకేముండదు. ప్రేమ వస్తే ప్రేమే ఉంటుంది, ఇంకేం ఉండదు. దేవుడు అట్లా కాదు, ఆయన లోపల మల్టిపుల్ పర్సనాలిటీస్ ఉంటాయి. సిచ్యువేషనల్గా ఇప్పుడు కోప్పడాలి అంటే కోప్పడతాడు. కోప్పడుతున్నప్పుడు ప్రేమ మర్చిపోడు, కోప్పడుతున్నప్పుడు ప్రేమని మర్చిపోడు. ప్రేమ వస్తుంది, అప్పుడు కోపం కూడా మర్చిపోడు.